దేశం కాని దేశం వెళ్ళినప్పుడు ఆ దేశపు రూల్స్ ఖచ్చితంగా పాటించాలి. లా ఆఫ్ ల్యాండ్ అంటారు. అంటే ఆ దేశపు చట్టాలని గౌరవించి తీరాలి. మన దేశంలోకి మళ్ళీ మన ఇష్టారాజ్యంగా నడుస్తామంటే మన దగ్గర విచ్చలవిడి స్వేచ్ఛ, విపరీతమైన స్వేచ్ఛ ఉంది. ఇలాగ విదేశాలకు వెళ్ళి బ్రతకాలంటే సాధ్యం కాదు. అది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. అమెరికా వెళ్దాం, రష్యా వెళ్దాం, జపాన్ వెళ్దాం, జర్మనీ వెళ్దాం అంటే అక్కడికి వెళ్ళినప్పుడు ఆ దేశ చట్టాలకు అనుగుణంగా నడుచుకోవాల్సింది. అక్కడ ట్రాఫిక్ రూల్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అక్కడ ఉన్నటువంటి నిబంధనల్ని అమల్లో పెట్టాలి. ఎవడు పట్టించుకోడు కదా అని చెప్పేసి ఒక రోజు చేసినప్పుడు ఎవడు పట్టించుకోలేదని రెండు, రెండో రోజు పట్టించుకోలేదు, మూడు, ఇట్లా ఇట్లా చేసుకుంటూ పోతే టైం వచ్చినప్పుడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అవుతుంది. ఇప్పుడు భారతీయులు దాదాపు ఎనిమిది లక్షల మందిని అలాగే డిపోర్ట్ చేయడానికి రంగం సిద్ధమైంది. అందులో తొలి దశలో పద్దెనిమిది వేల మంది, అందులో తొలి దశలో రెండు వందల మందిని తీసుకుని వచ్చి ప్రత్యేక.